మలబద్ధక సమస్య సుఖ విరేచన కావాలి. ఫ్రీగా రోజు ఉదయం లేవగానే నిద్ర లేచి వాటర్ తాగగానే వాష్రూమ్ వెళ్ళిపోవాలి. వాళ్ళు నిజమైన అదృష్టవంతులు. ఎవరైతే మలం రాక టీలు తాగి సిగరెట్లు తాగి ఇబ్బంది పడుతుంటారో వాళ్ళు ఫైబర్ ఫుడ్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. రైట్ రాత్రిపూట తొందరగా భోజనం చేయండి, ఏడున్నర ఎనిమిది లోపల. చపాతీలు, మైదా ఇలాంటి ప్రోడక్ట్లు మీరు ఎక్కువ వాడుతుంటే కూడా మలబద్ధక సమస్య వస్తుంది. ఫైబర్ శాతం ఉన్న వస్తువులు ఉన్న ఫుడ్ మీరు తీసుకోండి. జాంపండు మంచిగా తినండి. రాత్రి పడుకునే జాంపండు తినండి మీరు రోజు. బాగా మంచిగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది జాంపండులో, దానివల్ల మోషన్ బాగా ఫ్రీ అవుతుంది. ఇప్పుడు నేను రెండు చిట్కాలు చెప్తాను. ఈ రెండు చిట్కాల్లో మీరు ఏదైనా చేసుకోండి. కరక్కాయ వచ్చి రెండు వందల గ్రాములు, సునాముఖి ఆకు చూర్ణం యాభై గ్రాములు, సైంధవ లవణం యాభై గ్రాములు. మూడే ఐటమ్స్. కరక్కాయ టూ హండ్రెడ్ గ్రామ్స్, సునాముఖి ఆకు చూర్ణం యాభై గ్రాములు, సైంధవ లవణం యాభై గ్రాములు, మొత్తం రెండు వందల గ్రాములు అయింది. ఇది ఒక డబ్బాలో బాగా మిక్స్ చేసుకొని నిల్వ పెట్టుకొని రోజు రాత్రి పడుకునే ముందు అర చెంచా గోరువెచ్చని నీళ్ళతో తీసుకోండి. రెండు మూడు రోజులు వాడండి, నాలుగైదు రోజులు వాడండి, మోషన్ ఫ్రీ అవుతుంది. కాకపోతే మళ్ళీ డోస్ మోతాదు పెంచుకోండి. ఫస్ట్ అర చెంచాతోనే మొదలు పెట్టుకోండి. వీలవుతే ఇంకా పావు చెంచాతోనే మొదలు పెట్టుకొని క్రమంగా చూసుకుంటూ, శరీరం అందరిది ఒకే విధంగా ఉండదండి. కొందరి పావు చెంచాతో కూడా మోషన్ కావచ్చు, అర చెంచాతో కావచ్చు, కొందరు ఒక చెంచానో కావచ్చు. అదే ఎక్కువ అది రోజు నైట్ పడుకునేటప్పుడు గోరువెచ్చని నీళ్ళతో వాడండి. దీనివల్ల బాగా ఫ్రీగా విరేచనాలు అవుతాయి. మీకు కానీ మోషన్ ఫ్రీ కాలేదనుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ మురికి గ్యాస్ ప్రాబ్లం అయ్యి గ్యాస్లు అంతా శరీరంలోకి వెళ్ళి అన్ని వాతరొప్పులకు ప్రధాన కారణం అవుతుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకండి. ఇంకో రెండో చిట్కా, సునామికి ఆకు చూర్ణం ఒక ఐదు గ్రాములు, కిస్మిస్ వచ్చి ఒక పది గ్రాములు. కిస్మిస్ పది గ్రాములు, సునామికి ఆకు వచ్చి ఐదు గ్రాములు. దీనిని ఒక అర గ్లాస్ నీళ్ళల్లో వేసి దీన్ని పావు గ్లాస్ అయ్యేంత వరకు బాగా hundred M L water fifty M L అయ్యేంత వరకు సిమ్లో పెట్టి బాగా మరిగించండి. మీరు వేసేటప్పుడు కిచి కిస్మిస్ అయి కచ్చాపచ్చా దంచి వేయండి. దాన్ని వడపోసుకొని తాగాలి ఆ కషాయాన్ని. సునామికాకు చూర్ణము ఐదు గ్రాములు అంటే దాదాపు అర చెంచా, కిస్మిస్లు వచ్చి పది. కిస్మిస్లకు విరేచన గుణం బాగుంటుంది. అది బాగా మరిగించేసుకొని దా ఆ కషాయం కానీ నైట్ పడుకునేటప్పుడు తాగండి. దీనివల్ల బాగా మోషన్స్ ఫ్రీ అవుతాయి. మీరు ఇది చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రార్థన చేస్తున్నాను. నమస్తే.